Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అదేవిధంగా మీకు ప్రాపర్టీ ఏదైనా సేల్కి అనేది ఉంటే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మేము మా ఛానల్లో ప్రమోషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది 154 గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేపట్టారు. 2800 SFT అండి మొత్తం కూడా, వెస్ట్ ఫేసింగ్ హౌస్. మీరు ఇప్పటివరకు మా ఛానల్కి లైక్ చేయకపోతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముందు కనిపిస్తుంది 40 ఫీటు రోడ్ అండి. ఇది మొత్తం కూడా ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 24 x 58 ఉంటుంది. 750 ఫీట్ల వరకు బోర్ కూడా వేయడం అయితే జరిగింది. యాక్చువల్లీ 50 ఫీట్ల వరకే అయితే బోర్ అయితే వాటర్ అయితే వచ్చాయి, కానీ 750 ఫీట్ల వరకు అయితే వేయడం అయితే జరిగిందండి. ఇది కిచెన్ ఏరియా అండి మొత్తం కూడా. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా బెడ్రూమ్ అండి. ఇది మేము సాయంత్రం ఉదయం 10 గంటల నుంచి అవైలబుల్గా ఉంటాం, సాయంత్రం 5 గంటల వరకు ఎప్పుడైనా సైట్ విజిట్ చేపిస్తామండి మీకు. ఇది ఏరియా వచ్చేసి మీకు యాప్రాల్ ఏరియా ఉంటుంది, యాప్రాల్కి దగ్గరలో ఉంటుంది. మీరు మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి కూడా. శైలి గార్డెన్ ఇది మొత్తం కూడా యాప్రాల్కి దగ్గరలో ఉంటుంది. శైలి గార్డెన్స్ సికింద్రాబాద్ నుంచి అరౌండ్ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ. తిరుమలగిరి నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. పక్కన shopping malls, schools, colleges, hospitals, army area అండి పక్కన. చాలా డీసెంట్ ఉంటుంది ఏరియా కూడా మొత్తం కూడా. దీని ధర వచ్చేసి 1,35,00,000 రూపాయలు చెప్తూ ఉన్నారు. ఇంకా దీన్ని తగ్గొచ్చు కూడా, నెగోషియబుల్ అవుతుందని చెప్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ టోటల్ వర్క్ అయితే అయిపోయిందండి. ఇంకా కిటికీలో ఒకటి గ్రిల్స్ అయితే ఫిట్ చేయడం అయితే ఉన్నది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. పూర్తి వివరాల కొరకైతే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నది లభిస్తుంది. Thank you so much.